ఓం నమో వెంకటేశాయ. మనం ఈరోజు అనంతాళ్వార్ అనే గొప్ప శ్రీవారి సేవకుణ్ణి ఒకరి గురించి తెలుసుకుందాం. ఆయన మొట్టమొదట పూల కైంకర్యం చేసిన గొప్ప మహనీయుడు. ఆయన రామానుజుల వారి శిష్యుడు. గురువు ఆజ్ఞ మేరకు ఆయన తిరుమల వచ్చి శ్రీవారికి పూల కైంకర్యం చేశారు. శ్రీవారి ఆలయం దక్షిణ మాడవీధుల్లో నడుస్తూ ఉంటే అక్కడ తిరుమల నంబి ఆలయం వస్తుంది ఎడమ చేతి వైపు. మనం అలా చివరగా వెళ్ళిన మీదట అక్కడ నైరుతి మూలన W1 Shri Ananthalwar వారి తోట వస్తుంది. ఆ లోపలికి ప్రవేశించి మనం ఆ గేటు లోపలికి ప్రవేశించి ఎడం చేతి వైపుగా వెళ్ళిన మీదట అక్కడ మహాలక్ష్మి అమ్మవారి సన్నిధి ఉంటుంది. ఆ అమ్మవారు చూడటానికి చాలా అందంగా ఉంటారు. అటు నుంచి ముందుకు నడిచిన మీదట శ్రీ అనంతాళ్వార్ వారి గృహం ఉంటుంది. ఇప్పటికీ 29వ తరం వారు అక్కడ నివసిస్తున్నారు. మనం వారిని కూడా దర్శించుకోవచ్చు. అలా ముందుకు నడిచిన మీదట పెద్ద తోట ఉంటుంది. అక్కడ తులసివనం, పూలవనాలు చాలా ఉంటాయి. ఇప్పుడు అనంతాళ్వార్ వారి విగ్రహం చూద్దాం. ఆయన ఎప్పుడూ చేతిలో పూల పుట్ట పట్టుకొని ఉంటారు. ఆ పెద్ద వృక్షం అనంతాళ్వార్ వారి దేహం కలిసిపోయిన చోటు. ఇక్కడ అనంతాళ్వార్ వారు కూర్చొని ఆ అరుగు మీద పూల కైంకర్యం చేస్తూ ఉండేవారు. ఆ అరుగు చుట్టూ దశావతారాలు, అమ్మవారి గోదాదేవి విగ్రహం, ఆయన శిష్యులు, అనంతాళ్వార్ వారు, లక్ష్మీదేవి చాలా అందంగా ఉంటుంది చూడటానికి. మనం అక్కడ కూర్చొని హోమం, జపం అన్నీ చేసుకోవచ్చు. చాలా ప్రశాంతమైన పురాతనమైన ప్లేస్. ఈ అరుగు మీదే ఆయన కూర్చొని పూల కైంకర్యం చేసేవారు.